ఆదిత్యకైతే సీను గురువుగారు ఇచ్చిన తైలంని రాస్తూ ఉంటాడు. అలా రాస్తూ ఉండగా ఆదిత్యకి కాళ్ళు బాగా మంటగా ఉంటాయి. దాంతో ఆదిత్య అయితే ఆ సీను నాకు కాళ్ళు చాలా మంటగా ఉన్నాయి సీను అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ఆనంది అయితే సీను నువ్వు జల్దీ పోయి గురువుగారిని తీసుకొని రా అని చెప్పి అంటుంది. ఇక ఆదిత్య అయితే కాళ్ళు మంట భరించలేక అమ్మ అంటూ అరుస్తూ ఉంటాడు. అలా అరుస్తూ ఉండగా ఇంతలో అక్కడికి సునంద శశి వాళ్ళిద్దరూ వస్తారు. వచ్చి వాళ్ళ కొడుకు అలాగా అవ్వడంతో చాలా బాధపడుతూ ఉంటుంది సునంద. ఇంతలో ఆదిత్య కాళ్ళకైతే పొక్కులు వస్తాయి. పొక్కులు రావటంతో అది చూసి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. నా కొడుకు ఏమైంది, నా కొడుకు కాళ్ళ కిందకి ఇలా ఉంది అని చెప్పి అక్కడ ఉన్న సునంద అడుగుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న గురువు గారు అయితే మనం రాసిన తైలం వికటించినట్టుగా ఉందమ్మా, మందు వికటించింది అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అక్కడ ఉన్న ఆనంది అయితే ఇలా అంటూ ఉంటుంది, అదేంటి గురువు గారు మీరు ఇచ్చిన తైలంనే మేము రాసాము, మీరు ఇచ్చిన తైలంలో ఏమీ కలపకుండానే అలానే రాసాము, అయినా సరే ఇలా ఎందుకు జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న సునంద అయితే చాలా కోపంతో ఆనంది వైపు అయితే చూస్తూ ఉంటుంది. ఇక తనైతే ఇలా జరగడానికి కారణం అంతా కూడా ఈ ఆనందియే అని చెప్పి సునంద అయితే కోపంతో రగిలిపోతూ ఆనంది వైపు చూస్తుంది. ఇక ఆనంది మాత్రం కంగారు పడుతూ ఉంటుంది. ఎందుకు ఇలా జరిగింది ఆదిత్య గారికి, అసలు ఏమైంది అని చెప్పి ఆనంది అయితే కంగారు పడుతూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe.